Hi friends, mevijayawadaammaye. ఈరోజు మేము బాపట్ల వెళ్ళిన వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము బాపట్ల వెళ్ళి కూడా మనకు ఒక 2 or 3 weeks అయింది. కాకపోతే ఈ ఫ్లడ్స్ మూలంగా మధ్యలో నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేము ఇది విజయవాడ నుంచి బాపట్లకి బైక్ మీదే వెళ్ళాము. మేము ఇంకో ఫ్యామిలీ వెళ్ళాం. చాలా సరదాగా ఉంది. మాకు మధ్యలో కొంచెం ఏంటంటే పిల్లలతో కొంచెం ఇబ్బంది అయింది, బాగా ఎండగా ఉండేసరికి. మనకి దారి నుండి కూడా మనకి ఏంటంటే చుట్టూరు మనకి పొలాలు వెళ్ళే కొద్దికి మనకి ఎంత అందంగా కనపడతా ఉంటాయి ఫ్రెండ్స్. మనకి సైడ్ చూసారు కదా ఎన్ని పొలాలు ఉన్నాయో పచ్చగా. మనకి దారిలో వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ అని మనకి అన్ని షాప్స్ అనేవి భలే కనపడుతున్నాయి. మనకి కూరగాయలకు సంబంధించి ప్రతి ఒక్కటి మనకి దారిలో అయితే చాలా గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి బాపట్ల నుంచి, మనకి విజయవాడ నుంచి బాపట్లకి మనకి 100 కిలోమీటర్లు వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఏంటంటే మనం బైక్ మీద వెళ్ళడం మూలంగా మనకి జర్నీ అనేది లాంగ్ అన్నట్టు అనిపించింది. కానీ వెళ్ళేటప్పుడు మాకు మార్నింగ్ టైం కదా, కొంచెం ఎండగా ఉండి మాకు ఇబ్బందిగా అనిపించింది. కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకు మనకి వచ్చే దారిలో అంతా కూడా మాకు ఈ స్కార్ఫ్స్ కట్టుకొని మేము వెళ్ళేసరికి చాలా అసలు ఇబ్బంది పడిపోయాం పిల్లలతో. మధ్య మధ్యలో మళ్ళీ దిగి వాటర్ ఏదో ఒకటి తాగుతూ చాలా రిస్క్ అయింది మాకు. కానీ బండి మీద మాకేంటంటే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి మేము బండి మీద వెళ్ళాము. కానీ వెళ్ళేటప్పుడు కూడా ఈ పొలాల దగ్గర ఆగి మేము దిగి కొంచెం కాసేపు ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. కానీ మనకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది బాపట్ల దారి అంతా. మధ్య మధ్యలో మనకి టెంపుల్స్ కనపడతా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు ఆ హైలైట్ ఏంటంటే మధ్యలో ఒక సగం దూరం వెళ్ళాక ఒక టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఆ టెంపుల్ అయితే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సిన టెంపుల్ అనుకుంటా ఫ్రెండ్స్. మరి మధ్యలో ఈ ఫ్లడ్స్ మూలంగా మాకు అసలు అప్లోడ్ చేయడానికి అసలు కుదరలేదు ఫ్రెండ్స్. బాబుకి కూడా బాగోపోవడం, తర్వాత నాకు బాగోపోవడం, వరుసగా ఇలా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేసినాయి. ఇందాక నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇందాక ఒక టెంపుల్ చూడాల్సిన ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన టెంపుల్ అని, ఈ టెంపులే ఫ్రెండ్స్. మాకు లోపలికి వెళ్ళడానికి వెళ్ళేసరికి మాకు మధ్యాహ్నం అయిపోయింది. దానివల్ల ఇంకా తలుపులు మూసేశారని చెప్పి మేము వెళ్ళలేకపోయాం. బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది వ్యూ అనేది. మనకి గోపురం మొత్తం కూడా పెయింటింగ్స్ వేసి అంతా భలే లుక్గా ఉంది. మనకి దారిలో ఇంకా వెళ్తే కొద్దిగా ఇంకా టెంపుల్స్ వస్తానే ఉన్నాయి ఫ్రెండ్స్.
మేము ఆ ఎండలో వెళ్ళేసరికి
కూడా ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు ఆ దగ్గర దాకా వెళ్ళి సేఫ్ అయిపోతామా అనుకున్నాం. ఈ లోపు మా అబ్బాయి కూడా బండి మీదే పడుకుని పోయాడు ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా పడుకుని పోయాడో. కాకపోతే మేము పడిపోతాడు అని మీరు భయపడవలసిన అవసరం లేదు, మేము సేఫ్గానే పట్టుకున్నాము. ఆల్రెడీ నేను వెనక నుంచి పట్టుకునే ఉన్నాను. మా హస్బెండ్ ఆల్రెడీ డ్రైవ్ చేస్తూ ఉన్నారు కాబట్టి. ఇంకా మేము దారిలో ఇంకా అలాగే వెళ్తున్నాము. బాబుకి కూడా కొంచెం క్లాత్ అనేది కట్టాము. మధ్యలో ఎండ ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అసలు నేనైతే ఎప్పుడు వచ్చేస్తామో, ఎప్పుడు వస్తామో, ఇంకా ఇంకా అవలేదా, ఇంకా రాలేదా మేము అని అనుకున్నాము. ఈలోపు కాసేపటికే మాకేంటంటే బాపట్లకి కరెక్ట్గా వంతెన అనేది కనపడింది. ఇంకా అమ్మయ్య మేము వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం అని ఫీలింగ్తో ఉన్నాము. ఈ ఎండలో వెళ్ళేసరికి మాకు కూడా అసలు చాలా చిరాకు అనిపించేసింది, ఎందుకు వచ్చామా అని, పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము అని అనుకున్నాము. కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళాక అసలు ఆ విషయం అనేది కూడా పూర్తిగా మర్చిపోయాము. చూసారు కదా, మాకు దారిలో అన్ని పల్లెటూరులే కనపడుతున్నాయి. అసలు ఆ చుట్టూరు కూడా ఎటు చూసినా కూడా చెట్లు, పొలాలు, ఈ సైడ్ ఏమో వినాయకుళ్ళు. మనకి ఈ ఫ్లైఓవర్ అనేది బాపట్లకి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. మనం ఈ ఫ్లైఓవర్ దాటిన తర్వాత నుంచి ఇంకా బాపట్ల ఊరు అనేది లోపలికి వెళ్తాము. చూసారు కదా, ఇదంతా కూడా ఇంకా బాపట్ల ఫ్లైఓవర్ అండి. మనం వెళ్ళే కొద్దికి ఇంకా వస్తానే ఉన్నాము. దాదాపు ఇక్కడికే మాకు ఒక 90 కిలోమీటర్స్ అనే మాకు వచ్చింది. కాకపోతే ఏంటంటే బస్సులో వెళ్ళడానికి, బండి మీద వెళ్ళడానికి ఏంటంటే కొంచెం బస్సు అయితే మనకి ఎండ తగలకుండా ఉండేది. మనకి బండి మీద వెళ్ళేసరికి ఈ ఎండలో మేము మధ్యలో ఆగడము, పిల్లలతో ఇబ్బంది పడ్డాము. కాకపోతే ఏంటంటే మాకు లో బడ్జెట్లో ఇది మనకి అయిపోతుంది. ఎవరైనా లో బడ్జెట్లో వెళ్ళాలి, మనకి తక్కువలో అయిపోవాలి అనుకుంటే కనుక ఇంక బండి మీద వెళ్ళిపోవడమే బెటర్ ఫ్రెండ్స్. అందులో మేము బయట ఫుడ్ కూడా అనేది పిల్లలకి సేఫ్ కాదు అనుకొని మేము కూడా మేమే వండేసుకుని వచ్చాము. మేము ఎక్కడైనా కూర్చొని తినేసేసి వెళ్దాం అనుకున్నాము. మేము ఇంకో ఫ్యామిలీ వచ్చాము అనుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ వాళ్ళు ముందు బండి మీద ఉన్నారు. వాళ్ళు ఒక లంచ్ అనేది ప్రొవైడ్ చేశారు. మేము కూడా ఏదో ఒక ఐటెం తీసుకొని వచ్చాము. ఇంకా పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి ఒక పక్కన మేము తింటున్నాము. చూసారు కదా, సైడు ఆ ఊర్లో కూడా ఎగ్జిబిషన్ అనేది జరుగుతున్నట్టుంది. చార్మినార్ టైపు సెట్టింగ్ వేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు మనకి వెళ్ళే కొద్దిగా కూడా మన విజయవాడలో ఉన్న ట్రాఫిక్ అనేది చాలా ఎక్కడ కూడా కనపడుతుంది. దాంతో ఇక్కడ కూడా మనకి డెవలప్ అవుతున్నాయి. చూసారు, గుళ్ళు కూడా కడుతున్నారు ఇప్పుడిప్పుడే. మనకి ఇది ఈ ఎంట్రన్స్ వచ్చేసరికి బాపట్ల బీచ్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. మనకి బాపట్ల ఇప్పుడు వెళ్తున్న కొద్దిగా మనకి బాపట్లకి మనకి క్లైమేట్ అనేది కూల్ అనేది వస్తూ ఉంటుంది. కానీ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇదంతా కూడా. ఇక్కడ నుంచి అసలు మొత్తం బోట్లు కానీ మనకి వాటర్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. అసలు చల్లగా ఇక్కడి నుంచి చల్లగా ఉంది ఫ్రెండ్స్ మాకు. చూసారు సైడ్ కూడా బోట్స్ అనేవి ఎంత అందంగా కనపడుతున్నాయి. అసలు మనకి వ్యూ అనేది చాలా లుక్ వచ్చింది. మేము ఆటోలో వెళ్ళినా కూడా ఇంత లుక్ అనేది కనపడదేమో, బండి మీద వెళ్ళేసరికి మాకు చాలా అందంగా అనిపించింది.
ఇక్కడేమో పార్క్ అనేది మనకి రెనోవేషన్ చేస్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. కొన్నాళ్ళకి మనకి ఒక రెనోవేషన్ అయిపోతుందంట, ఓ 2-3 మంత్స్కి. కాకపోతే ఇక్కడ మేము ఏంటంటే ఈ గార్డెన్లోనే కూర్చొని తిన్నాము. ఇది వచ్చేసరికి ఇక్కడ మా పిల్లలందరూ కూడా ఇవి చూసి రాకెట్స్ రాకెట్స్ అని చెప్పి చాలా ఎంజాయ్ చేశారు. బాగుంది ఇక్కడ అంతా కూడా మనకి చూడడానికి అనేది. ఇంతగా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందున్న బండి మేము అనేది ఇద్దరు ఫ్యామిలీస్ అనేవి వెళ్ళాము. కానీ వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మాకు ఒక బాబు. ఇంక మేము వెళ్ళేసరికి అసలు ఇక్కడ నుంచి మా పిల్లలు కూడా అరుస్తూ అసలు గోల గోల చేస్తున్నారు. ఇక్కడ మనకి కొంచెం ముందుకు వెళ్ళంగానే ఎంట్రన్స్ టికెట్ అడిగారు. ఆ టికెట్ కూడా పే చేసి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మనకి టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఓ 10 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి అక్కడికి వెళ్ళంగానే కొంచెం దగ్గరికి వెళ్ళంగానే మనకి అక్కడ ఒక కర్రలాగా కట్టేసి ఉంటుంది. వాళ్ళు అక్కడ ఆపేస్తున్నారు. ఆపేసి అక్కడ టికెట్ తీసుకున్న తర్వాతే లోపలికి అనేది ఎంట్రీ ఇస్తున్నారండి. మనం లోపలికి ఎంట్రీ అవ్వంగానే మనకి చూసారు కదా, సైడ్ చాలా వరకు టెంపుల్స్ అనేవి రెనోవేషన్ చేస్తున్నారు. అవన్నీ కూడా కడుతున్నట్టున్నారు. మరి చాలా చూడండి అంత బాగుందో అవి కనపడడానికి అయితే చాలా అందంగా కనపడుతున్నాయి. ఇవన్నీ వచ్చేసరికి మనకి డ్రెస్ చేంజెస్ చేసుకోవడానికి ఇవి రూమ్స్ అంటాం ఫ్రెండ్స్. మరి ఇటువైపు కూడా మనకి ఇక్కడ ఇదిగోండి, ఇటువైపు ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అండి, బీచ్కి లోపలికి ఎంట్రన్స్. ఈ లోపలంతా కూడా మనకి దారి షాప్సే ఉంటాయి. చక్కగా పిల్లలు కొనుక్కోవడానికి కానీ, మనం ఇంటీరియర్స్ ఏమైనా గవ్వల టైప్లో కొనుక్కోవాల్సిన టైప్ ఏమైనా మోడల్స్ ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇటు నుంచి దాని నుంచే వెళ్ళిపోయాము ఆల్రెడీ. మనం వెళ్తూనే మనం వీడియో కూడా తీస్తున్నాము. ఇక్కడ ఫిషెస్ అనేవి కూడా అమ్ముతున్నారు. ఇక్కడే బిర్యానీ పాయింట్స్ ఇక్కడే ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మనకి ఏ ఇబ్బంది అనేది రాదు ఫ్రెండ్స్. మనకి మేము ఇక్కడ బండి పార్క్ చేస్తాం సైడ్కి అనేది. ఈ బీచ్కి లోపలికి వెళ్ళడానికి బండికి ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ తీసుకున్నాము. ఇప్పుడు మేము ఈ లోపు వచ్చేసరికి పిల్లలందరూ కూడా గవ్వలు అవన్నీ చూస్తున్నారు. ఈ లోపు మేము నడుచుకుంటూ వచ్చేసాము ఫ్రెండ్స్ లోపలికి. చూసారు కదా, ఈ లోపలికి వచ్చంగానే మనకి ఎండి చేపలు అనేవి కనపడతా ఉంటాయి. అసలు బీచ్ అంటేనే ఎండి చేపలు ఫేమస్ అనుకుంటా. ఫుల్గా అసలు చుట్టూరు ఆ రోడ్ అంతా కూడా ఎండి చేపలతో పెట్టేశారు. ఎవరైనా నాన్ వెజ్ వాళ్ళు ఉంటే కనుక చాలా ఇష్టంగా తింటారు అనుకుంటా. I think మేము తీసుకున్నాము, కానీ చాలా వరకు అసలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చాయి. మాకు చాలామంది చెప్పారు ఇవి బాగోవు తీసుకోమాకండి అని అన్నారు, కానీ ఎందుకో తీసుకోవాలి అనిపించింది, తీసుకున్నాము. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఇలాగ బెడ్స్ లాగా కనపడుతున్నాయి ఫ్రెండ్స్. మనకి 1 అవర్కి 70 రూపీస్ అంట. కానీ బాగుంది, అక్కడ మనం కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి అనేది బాగుంది. పిల్లలతో వెళ్ళినప్పుడు అలా ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇంక మేము అంతా బీచ్లో ఎంజాయ్ చేసేసి వచ్చేసిన తర్వాత ఇంక మేము రిటర్న్ అయిపోయాము. అప్పటికే నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి నైట్ కూడా చూసారా, మార్నింగ్ ఉన్నంత విధంగా నైట్ కూడా మనకి ఇలాగా షాప్స్ అనేవి ఎలా కనపడుతున్నాయో అసలు ఫుల్గా లైట్స్తో అసలు కలకలలాడిపోతూ ఉన్నాయి. ఇంక మేము కూడా ఇంటికి సేఫ్గా వెళ్ళాము జాగ్రత్తగా.
మేము ఇలా ఈ బీచ్ అనేది మేము వన్ డే అనేది ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది. మార్నింగ్ 7కి అనేది మేము వెళ్తే ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో అనేది నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మీ mevijayawadaammaye.